హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను బెండకాయ కూర చక్కగా జిగురు రాకుండా ముక్కలు అనేవి చితికిపోకుండా కొన్ని టిప్స్తో నేను ఈరోజు మీకు చూపిస్తానండి. ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. దానికి ఒక కేజీ బెండకాయలు శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలు కోసుకోవాలండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు ఉల్లిపాయ నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం కరివేపాకు అనమాట. నేను చెప్పే ప్రాసెస్ అంతా కే కేజీ బెండకాయలకండి. దాన్ని బట్టి మీరు అర కేజీకి అయితే చూసుకొని దాన్ని బట్టి చేసుకోండి. ఫస్ట్గా మనం పెద్ద కళాయి ఉంటే పెట్టుకోవాలండి. చిన్న చిన్న వాటిలో వండితే తిప్పటం కుదరదు. తిప్పటం కుదరక మనం ఎలా పడితే అలా తిప్పితే ముక్కలన్నీ చితికిపోతాయి అనమాట. కొంచెం వీలైనంత పెద్ద కళాయి ఉంటే పెట్టుకోండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు ఎండుమిర్చి, ఎల్లిపాయలు కొద్దిగా నాలుగు దంచి వేసుకోండి. తాలింపు గింజలు వేసుకోండి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనకి పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు మాత్రం ఇప్పుడే వేయొద్దండి తాలింపులో. అంటే కొంతమంది వేసుకుంటారు, నేను చెప్పే ప్రాసెస్లో మాత్రం ఉల్లిపాయలు ఇప్పుడే వేయొద్దండి తాలింపులో. అడుగున మాడిపోతాయండి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మాడిపోయి నల్లగా అడుగున అంటుకుంటాయి అనమాట. నేను చెప్పే ప్రాసెస్లో ఎప్పుడు వేయాలో నేను చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఇలా ముక్కలు వేసిన తర్వాత మాత్రం మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కంటిన్యూస్గా ఒక మూడు నాలుగు నిమిషాలు తిప్పుతూ ఉండాలండి. దానిలో ఉన్న జిగురంతా కూడా పోయిద్ది. మనం దగ్గరే ఉండి తిప్పుతూ అబ్జర్వ్ చేస్తే తెలిసిద్ది, జిగురంతా పోయిద్ది. మనం గంటతో తిప్పినప్పుడు జిగురు అనేది రాదనమాట. కొద్ది కొద్దిగా ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయల్లో కూడా నీరు ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఆ ఉల్లిపాయల్లో నీరు కూడా పోయిందాక మనం ఇంకొక రెండు నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. తిప్పటం కూడా ఎలా పడితే అలా తిప్పకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా తిప్పాలన్నమాట. మీరు ఎలా పడితే అలా తిప్పేశారంటే ముక్కలన్నీ చిరిగిపోతాయి. అందుకే వెడల్పాటి దాంట్లో చేసుకోవాలి bendakaya curry ఎప్పుడైనా సరే. ఈ ఆనియన్స్ కూడా వేసిన తర్వాత కొంచెం వాటిలో ఉన్న వాటర్ కూడా పోయిందాక మనం ఇలా కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు తిప్పాలండి. ఆ తర్వాత మనకే తెలుస్తూ ఉంటుంది కొంచెం ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట ముక్కల్లో నుంచి. ఆ టైంలో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, అంటే ముక్కలు మగ్గటానికి. మనం ఈ దాంట్లో ఉన్న నీరంతా పోకముందే ఉప్పు వేసామంటే ఉప్పులో కూడా కొంచెం వాటర్ వస్తుంది కదా, ఇంకా జిగురు వచ్చేస్తుంది. ముక్కల్లో ఉన్న జిగురు, ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకోవాలంటే కొంచెం గ్యాప్ అయితే ఉంచుకోవాలి. గ్యాప్ ఉంచుకోకుండా పెట్టామంటే మళ్ళీ ఆ ఆవిరి చుక్కలు అనేవి ఈ ముక్కల్లో పడి ఇంకా జిగురు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని కొంచెం గ్యాప్ ఉంచుకుంటే ఆ ఆవిరి కొంచెం బయటికి వెళ్ళిద్ది, కొంచెం ముక్కలు మగ్గుతాయి అన్నమాట.
ఇలా మళ్ళీ ఒకసారి అంతా తిప్పుకొని ఇందాక హాఫ్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు రెండున్నర స్పూన్లు వేయాలన్నమాట. అంటే మొత్తం మూడు స్పూన్లు ఉప్పు, పసుపు, మూడు స్పూన్ల కారం అనమాట కేజీ బెండకాయలకి. నేనైతే ఖచ్చితంగా ఇట్లాగే వేస్తానండి. ఇప్పుడు కేజీ బెండకాయలు మూడు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్ల కారం. నేను ఇంట్లో పట్టించుకున్న కారం అది. ఇలా ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసిన తర్వాత అవన్నీ ముక్కలకు పట్టేటట్టు బాగా ఇలా తిప్పుకోవాలండి. నేను ఇట్లా తిప్పుతున్నా కానీ ముక్క ఏమాత్రం చితికిపోవట్లేదు, చూసారా? చూసారు కదా, ఇక ముక్కల్లోంచి ఆయిల్ ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా. అలా ఆయిల్ వస్తుంది బయటకంటే మనకి కూర ఉడికినట్లేనండి. మనం ముక్క మగ్గిందా లేదా అని ఒక్కసారి గంటితో ఇలాగా ముక్క మీద ఇలా నొక్కి చూసామంటే ఈజీగా దిగిపోయిందంటే మనకి ముక్క మెత్తగా ఉడికినట్టేనండి. చూసారు కదా, అలా చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. చూసారు కదా, ఏమాత్రం జిగురు లేదు, ఏ ముక్కలు కూడా ఏమాత్రం చితికిపోలేదు. ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే చక్కగా ఉంటుందండి కూర. అన్నంలో కూడా చక్కగా కలుస్తుంది. ఉల్లిపాయ ముక్కలు చూసారా, మనం ముందే వేసామంటే అంతా మాడిపోయి అడుగునుంటుంది అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మీకు కనిపిస్తుంటాయి చూడండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా మధ్య మధ్యలో ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా నా కామెంట్స్లో చెప్పండి. అందరూ ఒకలాగే చేయరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారనమాట. నేను కూడా తెలుసుకుంటాను మీరు ఎలా చేస్తారనేది కూడా నా కామెంట్స్. ఇంతేనండి, ఈ bendakaya కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా అన్నంలోకి చక్కగా బాగా కలుస్తుందండి. చూసారు కదా, ఏమాత్రం జిగురు అనేది లేకుండా ముక్కలు నలుకోకుండా ఎలా చేసుకోవాలో. ఇక ఆ తర్వాత నేను క్యారెట్ కూర కూడా చేశాను. ఈ వీడియో ఆల్రెడీ ఉందండి, అందుకే నేను ఇక ఎలా చేయాలి ఏంటనేది ఇక వీడియో షూట్ చేయలేదు. ఎవరికన్నా కావాలంటే కామెంట్స్లో చెప్పండి. ఈ క్యారెట్ కర్రీ కూడా ఈసారి వీడియో పోస్ట్ చేస్తానన్నమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.